ప్రతినిధులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భారతదేశపు ప్రధానిగా, ఆరో ప్రధానిగా రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఫస్ట్ డే ఒక నిమిషం నివాళులర్పిస్తూ మౌనం పాటిద్దాం. ఒక నిమిషం. సినిమాతో నా జీవితం స్టార్ట్ అయింది సినిమా ఫీల్డ్లో. ఆ తర్వాత తెలుగు, కన్నడ, తమిళ్లో, హిందీ దాకా తక్కువ సినిమాలు చేశాను. పొలిటికల్ లైఫ్ అనేది ఫస్ట్ టైం నాకు స్టార్ట్ అయింది the great Y S Rajasekhara Reddy గారి ముద్దుబిడ్డ షర్మిలమ్మ గారి ద్వారా నా లైఫ్ స్టార్ట్ అయింది పొలిటికల్గా. సో అదే సందర్భంగా ఒక కొత్త మూవీ కూడా చేస్తున్నాను. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్లో ఒక సాంగ్ బాంబేలో రికార్డింగ్ కూడా చేశారు. ఆర్టిస్టులు ఫైనల్ అవ్వలేదు, నిన్న నైట్ కూడా డిస్కస్ చేసుకున్నాము. అనుష్క హీరోయిన్గా మన అంటే ఫైనల్ అవ్వలేదు, విజయశాంతి గారితో ఇట్లా ప్లాన్ చేసుకున్నాము. ఆ ప్రపోజల్ నడుస్తుంది, ఇంకా ఫైనల్ అవ్వలేదు. మన విజయేంద్ర ప్రసాద్ గారు, రాజమౌళి గారి ఫాదరు, దాని గురించి ఇంకా ఫైనల్ అవ్వలేదు, నా దగ్గర వాళ్ళు డిస్కస్ చేస్తారు. సో సంతోషంగా ఆ మూవీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఏం ఫైనల్ అయిద్దో మధ్యలో మీడియా ఏమన్నా జరుగుతుంది మాట్లాడుకుంటున్నారు కాబట్టి అతి తొందరలో నేను చెప్తాను మీ అందరికీ ఆ కాంబినేషను. సో మూవీ లైఫ్ అలా ఉంది, నడుస్తూ ఉంది, అన్నీ మీ కళ్ళ ముందు జరుగుతూ వచ్చినాయి. నాకు ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఎక్కడో డాట్ పడతానే వచ్చింది. అది ఎందుకు పడతా వచ్చిందంటే నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను, కొంతమందికి నచ్చదు, వాళ్ళకి నచ్చాలని కూడా నేను ట్రై చేయను. నా లైఫ్ నేనుగా సింగిల్గానే ఉన్నాను. నా లైఫ్లో నా ఫ్యామిలీ, నేను, ఆ దేవుడు, ఆ మధ్యలో ఓన్లీ మా మీడియా మిత్రులు మీరే ఉన్నారు. నేను ఎవరిని పొగడేది కాదు, ఇవన్నీ మీకు తెలిసిందే. నాకు సంతోషం వచ్చినా మీ మీద షేర్ చేసుకుంటాను, నాకు బాధ వచ్చినా మీ మీద షేర్ చేసుకుంటాను. తర్వాత హైకమాండ్ నాకు తెనాలి కాంగ్రెస్ సీటు ఎమ్మెల్యేగా నేను ఒక బీఫామ్ ఇచ్చి నామినేషన్ వేసిన తర్వాత నన్ను night night twenty fourth night పంపించారు రాజంపేట. హైకమాండ్ నాకు అక్కడే నాకు ఇతను కరెక్ట్ అని పంపించారు. అక్కడికి వెళ్తే కూడా నేను చెప్తున్నా, ఈ కాంట్రవర్సీ మాట ఎందుకు వస్తాయంటే మాట్లాడొద్దని మాట్లాడుతున్నా. అక్కడికి వెళ్తే అక్కడ లాంగ్వేజ్ ఏంది బీజేపీ వాళ్ళది, మన కిరణ్ కుమార్ రెడ్డి గారిది, నా కొడక ఇది మన ఆంధ్రజ్యోతి వాళ్ళ పేపర్లో కూడా న్యూస్ వచ్చింది ఆ రోజు, నా కొడక నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేస్తావా, నువ్వు జాతీయ అధ్యక్షుడు అంటారా? నేను దేశ పౌరునండి, నేను ఒక కామన్ మ్యాన్ని. డెమోక్రసీలో మీరు ఎక్కడైనా పోటీ చేయవచ్చు. తెనాలిలో పోటీ చేస్తేనేమో నాదెండ్ల మనోహర్ గారి మీద అక్కడ చేయడానికి లేదు, నీ ఓటు హైదరాబాద్లో ఉంది. అక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్తే అదే ప్రాబ్లం.
సో అక్కడ పోటీ చేస్తే నైట్ నైట్ వచ్చి ఇంకోటి ఏం చేశారు, నేను పోటీ చేస్తున్నానని చెప్పి డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గర, నేను ఏదో నోటి మాటలు ఎప్పుడు మాట్లాడను, అబద్ధాలు మాట్లాడను, కలెక్టర్ గారి దగ్గర ఇటు పక్కన ఐజీ, డిఐజీ, కలెక్టర్ గారు ఇట్లా వరుసగా కూర్చొని ఉంటే నామినేషన్కి ఒకే రోజు ఉంది, ఒకే రోజు నామినేషన్ ఉంటే వచ్చేసి డైరెక్ట్గా ఇద్దరు అడ్వకేట్లు వచ్చి లెటర్ ఇచ్చారు. ఏమని, ఇతను నామినేషన్ చేసిన ఫామ్లో పంతొమ్మిది వందల కోట్ల టర్న్ ఓవర్ ఉంది, బ్యాంకు బ్యాలెన్స్ మూడు వందల కోట్లు ఉందని. వీళ్ళు ఏమన్నా ఐటీకి ఇచ్చారు, IT వాళ్ళు తీసుకోండి, నాకు నా అకౌంట్ అయినా సీజ్ చేశారు, నూట యాభై కోట్లు సీజ్, రెండు వందల కోట్లు చూపిందని అని నోటి మాటలు చెప్పండి. ఇప్పుడు ఇది కూడా ఎట్లానే ఉంటుంది, నేను ఎక్కడన్నా వస్తే ఎందుకు కాంట్రాక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు నాకు దేనికి ఇది చూడండి, అక్కడ ఎలక్షన్కి వెళ్తే ఐదో తారీఖు నాకు సీజ్ చేశారండి అకౌంట్లన్నీ. ఏంది నేను ఒకటి చెప్తున్నా, నా టర్న్ ఓవర్ ఐదు వందల కోట్లు ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి నేను అకౌంట్లో ఆపినా క్లారిటీ ఇస్తాను, దాని సమాధానం చెప్తాను, నేను క్లియర్గా ఉన్నా. కానీ అదే రోజు నా అకౌంట్లో సీజ్ చేయాల్సిన పని లేదు. చేసిన నా కష్టార్జితంతో, నా డబ్బుతో నేను ఎప్పుడైనా కానీ ఏ రోజు మీ దగ్గర అబద్ధం ఆడల మీడియా అనేది చెప్తున్నా, నా ఫ్యామిలీ, దేవుడు, నా మధ్యలో మీరు తప్ప నాకు ఎవరు లేరు. నేను ఇంకొక మాట, టీవీలో నేను అక్కడ కూర్చొని ఉంటే వంద కోట్లు రాజా షర్మిలమ్మ గారు తీసుకున్న బషీదు, నేను కాంగ్రెస్ పార్టీలో నాకు టికెట్ ఇవ్వటమే పెద్ద దైవంగా భావిస్తున్నా. రెండోది, నేను హైకమాండ్లో కానీ కాంగ్రెస్ పార్టీ దగ్గర కానివ్వండి, షర్మిలమ్మ గారి దగ్గర కానివ్వండి, కాఫీ కాఫీ కాదు వాటర్ బాటిల్ తీసుకోలే నేను. నా వాటర్ బాటిల్ నేను కొనుక్కొని తాగుతా. ఎందుకు? దేవుడు నాకు ఇచ్చాడు, ఉంది. నేను ఇప్పుడు చెప్తున్నా, ఐదు వందల కోట్లకు టర్న్ ఓవర్కి నేను IT వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నా, లెక్కలు చెప్తా. నేను నా అకౌంట్ ఫ్రీజ్ చేశారు, ఓపెన్ చేయమన్నా, చేయకపోతే కోర్టుకు వెళ్తా నేను అబద్ధం. కానీ నా అకౌంట్ నేను ఫ్రీజ్ చేయించారు. ఇప్పుడు ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా నేను నా నా లైఫ్లో రోడ్ నెంబర్ సెవెన్ దగ్గర చిన్న ఏదో నా ప్రాపర్టీ, దాన్ని కూడా ఒక ఇష్యూ చేసి రాస్తా ఉంటారు. నేనైనా మా అడగను, పోనీ నేనేందో నాకు తెలుసు అని. ఇప్పుడు ఇంకోళ్ళు వస్తారు, నేను చెప్తున్నా రెండు వందల కోట్లు కట్టమని IT నాకు లెటర్ ఇచ్చింది, ఎలక్షన్కి డబ్బులు ఖర్చు పెడతానని లెటర్ ఇచ్చారు మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వాళ్ళందరూ వీళ్ళ దగ్గర రెండు వందల కోట్లు బ్యాలెన్స్ ఉన్నాయి, పబ్లిక్ పంచుతారు, మాకు ప్రాబ్లం అవుతుంది లెటర్ ఇచ్చారు కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు డైరెక్ట్గా ఏం చెప్పారు, ఆయన దగ్గర ఏం డబ్బులు ఉన్నా, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఎంత రెండు రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నా మీరు కోర్టుకు వెళ్ళండి, is the qualified the election, ఈయనకి మన అర్హత ఉంది, చేస్తున్నారు అంటే ఈయన లెటర్ తీసుకుని ఇచ్చారు. నైట్ నైట్ నా ఇన్కమ్ ట్యాక్స్ నా అకౌంట్ అన్ని ఆపేశారు, లెటర్ ఇచ్చారు. సరే నేను ఎలక్షన్ తర్వాత రిలీజ్ చేస్తున్నాను అనుకున్నాను, నాకేదో నేను బాగానే ఉన్నాను, ఎక్కడో చేస్తున్నాను, క్యాంపెయిన్ చేస్తున్నాను, డే నేను పడుకోకుండా నేను లెవెన్ డేస్ దొరికితే లెవెన్ డేస్ కాన్స్టిట్యున్సీ మొత్తం రాయచోటి, రాజంపేట, మదనపల్లి అన్ని తిరిగాను, క్యాంపెయిన్ చేశాను, నన్ను అందరూ అప్రిషియేట్ చేశారు. లెవెన్ డేస్లో సెవెన్ కాన్స్టిట్యూన్స్ చేసి ఏడుగురు ఎమ్మె ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా నా దగ్గర ఫస్ట్ డే ఉన్నారు, తర్వాత నా దగ్గర రాకుండా చేశారు. అంత పాలిటిక్స్ చేశారు అక్కడ. నేనేంటంటే ఎవరేం చేసినా దేవు దేవుని నమ్మకం ఇందాక మీకు అన్నట్టుగా నా పని నేను చేసుకుంటూ వెళ్ళాను, ఎలక్షన్ కంటెస్ట్ చేశాను, వచ్చాను. ఈ రోజుల్లో నేను ఒకటి చెప్తా, సెవెన్ డేస్ వెళ్ళినా లెవెన్ డేస్ వెళ్ళినా hundred and two hundred percent రాజంపేటలో ఎంపీగా నేనే గెలుస్తా. అంత కాన్ఫిడెంట్ ఎలా చెప్తున్నా అంటే నా పబ్లిక్ సపోర్ట్ కానివ్వండి, నేను వెళ్ళింది కానీ ఒకవేళ వన్ పర్సెంటేజ్ అయినా అది దేవుడు నా రాత అనుకుంటా కానీ నా పబ్లిక్ కానీ ఎవరిది తప్పు నన్ను. ఎందుకంటే అక్కడ అంత పాలిటిక్స్ ఉంది. సరే ఏ పాలిటిక్స్ అయినా నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నా వంతు నేను చేశాను, లెవెన్ డేస్ చేశాను అనేది అది అందరికీ తెలుసు. సో అలా చేసుకున్నాం. ఇంకొక మాట నేను షేర్ చేస్తున్నది ఏంటంటే, నేను అక్కడ ఎలక్షన్లో మిథున్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ మీద పోటీని అన్న, వాళ్ళు పెద్దవాళ్ళు అండి, వాళ్ళతో నేను పోటీ పడలేను, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాంటిదే అయినా నేను చేసుకుంటూ వెళ్ళాను. వెళ్ళిందంటే నా అకౌంట్లో ఆపి ఇంత ప్రాబ్లం చేశారు. సో అక్కడ కూడా ఏమైంది, నా సపోర్ట్గా ఉన్న మనిషిని కిడ్నాప్ చేశారు. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ గారు నాకు సెక్యూరిటీ ఇచ్చి అతన్ని తీసుకొచ్చారు లాస్ట్ డే ఇరవై తొమ్మిదో రోజు. ఎందుకంటే అదే అతను వెళ్ళిపోవడం సపోర్ట్ వెళ్ళిపోతే మళ్ళీ ఎలక్షన్ చేయడానికి ఉండదు కాంటెస్ట్. ఇలా ఇలా ఇలాంటి చాలా అంటే ఎవరు ఈ రోజు చేస్తున్న సమాజంలో ఇట్లా ఉంది. నేను ఫస్ట్ టైం వెళ్ళింది కొన్ని చెప్పుకుందామని వచ్చాను.